ఏ నియోజకవర్గం మీది?
ధర్మవరం నియోజకవర్గం.
ధర్మవర్గం. ఎలా ఉందన్న పరిపాలన?
అంతేనా, జగన్ రెడ్డి ఎట్లుందో మా పరిపాలన కింద అట్లే ఉంది అంతే. రాష్ట్రాన్ని బట్టే నియోజకవర్గం కూడా పరిపాలన.
నియోజకవర్గం ఉంది. మీకు
ఆయన ఊరికే షోలకు మాత్రం ఆ సందు ఈ సందు బలంగా తిరిగి వస్తాడు కానీ ఆయన చేసింది పొడిచింది మాత్రం ఏం లేదు ఇక్కడ.
ఆ! ఆ! అన్నీ చెప్తారు. నా బీసీలు, నా ఎస్టీలు, నా వాళ్ళు అందరూ నా వాళ్ళు.
ఓట్ల టైం కదన్నా ఇప్పుడు.
ఆ! ఆ!
వాళ్ళకి ఇప్పుడు అందరూ వాళ్ళ వాళ్ళే అవుతారు, వాళ్ళ వాళ్ళే అందరూ అవుతారు.
ఆ! ఆ!
ఇప్పుడు ఏ ఏ కులమైనా ఇప్పుడు వాళ్ళ కులం కిందకే వేసుకుంటారు, అవసరం కదా ఇప్పుడు.
అంతేనా? అవసరం. ఆ!
ఓట్లు అడగల సందు సందుకే తిరుగుతాడు, ఆ సమస్య ఉందంటాడు, ఈ సమస్య ఉందంటే ఆటి వరకే.
ఆ! ఆ!
ఓన్లీ కెమెరా ముందు ఉంటే మాత్రం షో మాత్రం దండిగా ఉంటుంది. కెమెరా దాటినామా ఇంకా అయిపోయి.
ఆ!
ఆ ఫైల్ ఎక్కడ ఉంటుందో కూడా వాళ్ళకి కూడా తెలియదు అంతే షో.
యాహ్! <laughs> ఇప్పుడు మరి ఇక్కడ బీజేపీ అభ్యర్థి కదా!
అవునండి, సత్యకుమార్.
పేరేంటి? ఏం పేరు? సత్యకుమార్. ఆయనది ఎట్లుందన్న పరిస్థితి?
ఆయన ఈసారి భారీ మెజారిటీతో గెలవాలి, గెలుస్తాడు కూడా కన్ఫర్మ్, ఖచ్చితంగా.
ఆ! ఆ! గెలుస్తాడు కూడా. ఆ! హ్మ్. ఈ
విపరీతమైన వ్యతిరేకత మొదలైంది కేతిరెడ్డి మీద కూడా.
కేతిరెడ్డి పైన. ఆ! ఆ!
ధర్మవరం మొత్తం చాలా వ్యతిరేకత ఉంది అతనికి.
వ్యతిరేకత ఉంది. కాదు ఇప్పుడు ఆయన గుడ్ మార్నింగ్ ధర్మవరం.
సో భారీ మెజారిటీతో గెలుస్తాడని ఆశిస్తాను. అదే దాని గురించి చెప్తున్నా, గుడ్ మార్నింగ్ అని ప్రతి సందు తిరిగి వస్తాడు. తిరిగి వచ్చిన దానికి ఏం ప్రయోజనం? ఏ సందులో ఏ ప్లేస్ ఖాళీగా ఉందో చూడడానికి సరిపోతుంది అతనికి టైం.
<laughs> అంతేనా?
అంతే.
ఆ! ఆ! ఇక్కడ మీకు రోడ్లు గాని, అభివృద్ధి గాని ఎట్లుందన్న?
మీ ట్రావెల్ చేసినప్పుడు మీరే చూసింటారు రోడ్లు ఎక్కడ ఎక్కడెక్కడ అని.
ఆ!
ఇప్పుడు మా ఇంటి ముందరే ఉంది, ఇప్పుడు మా పల్లెలో ఉంది, మా ఇంటి ముందరే వేసారు రీసెంట్గా.
ఆ! ఆ!
అక్కడ మట్టి తప్ప ఏమీ లేదు, వెహికల్ పోతే దుమ్ము తప్ప రోడ్డు కనపడదు.
ఆ! కరెంట్ బిల్లు అన్నీ ఎట్లా బాగా పెరిగాయా?
పెంచినాడు కదన్నా, మొన్న ఒకసారి పెంచినాడు, మొన్న ఒకసారి పెంచినాడు.
ఆ!
అంత బాధుడే బాధుడే అంటాడు కానీ అందరికి మించి అతనే ఎక్కువ బాదుతున్నాడు జనాల్ని.
బాగున్నాడు. అంటే
కరెంటు బిల్లులు లాస్ట్ 1 ఇయర్లోనే 3 టైమ్స్ పెంచినారు.
ఆ! ఆ!
లాస్ట్ మంత్ కూడా పెరిగింది అనుకోండి కరెంట్ బిల్.
అంటే మీకు చంద్రబాబు ప్రభుత్వం వస్తే మంచి జరుగుతుందంటారు.
చాలా మంచి జరుగుతుంది, అభివృద్ధి అనేది కనపడుతుంది అన్న.
ఆ! ఆ!
కంటికి ఏ అభివృద్ధి కనపడుతుంది?
హ్మ్. అంతే.
జాబ్ క్యాలెండర్లు అన్నాడు, ఏ సంవత్సరం వాలంటీర్లు తప్ప ఏమన్నా ఫిల్ చేసినాడా? ఏం ఫిల్ చేయలేదు.
చేయలేదు. చేయలేదు. ఆ!
ఇంకేం ఉపయోగం ఉంది అతను వచ్చి?
ఆ!
అతను ఉన్నాడు, ఆయన ఎవరు IT minister Amarnath, ఏం ఫ్యాక్టరీలు తెచ్చినావయ్యా అంటే అతను చెప్తాడు, అదే మసాలా పొల్లు, అప్పలాల ప్యాకెట్లు.
ఆ! కోడిగుడ్లు.
దానివల్ల రాష్ట్రానికి ఉపయోగం ఉందో లేదో అతనికి ఉపయోగం ఉందో తెలియదు. ఇంకా కంపెనీలు అంటావు, మందు అతనికి సంబంధించిన మందు ఫ్యాక్టరీలన్నీ తెచ్చుకున్నాడు.
హ్మ్.
రాష్ట్రానికి అదేమి ప్రత్యేక హోదా అన్నాడు, తెచ్చినాడు.
ఆ!
ప్రెసిడెంట్ మెడల్ తెచ్చినాడు, రైల్వే జోన్ తెచ్చినాడు.
ఆ! ఆ! హ్మ్. ఆ!
ఏం తెచ్చినాడు అంటే మందు బ్రాండ్లు తెచ్చినాడు దానితో.
ఆ! ఇప్పుడు మందు మద్యం గూడా ఇది లేదుగా.
నేను అదే అంటున్నా, ఈ మనకు తేవాల్సిన అభివృద్ధి అంతా మందులే తెచ్చినాడు అనమాట.
ఆ!
President medal, railway zone, world cup, boom boom ఇలాంటివన్నీ
boom ఆ! అవి తాగి ఆరోగ్యాలు కూడా పోతున్నాయంటగా జనాలకు.
అవే బాగున్నాయి అంటున్నా జనాలు.
అవే బాగున్నాయంటారా? ఆ!
ఏమంటే మేము రేట్లు పెంచితే జనాలు తాగే తగ్గిస్తారు అంటారా అట్లా.
ఓహ్! ఇట్లా. ఆ! ఆ! మద్య
చూద్దాం మరి ఈసారి 2024కి ఏ ఏ ఎజెండాతో వస్తాడో. 2019లో ఏమో మద్యపాన నిషేధం అన్నాడు, మరి ఈసారి చూడాలి మరి ఈసారి ఏ ఎజెండాతో వస్తాడు.
ఆ! ఆ!
నాకు తెలిసి ఇప్పటికి 70 మంది ఎమ్మెల్యేలు ఏం మార్చాడు కాన్స్టిట్యూషన్స్లో కూడా అతను.
ఆ! ఆ!
ఏమంటే నాకు తెలిసి ఈసారి కొత్త ఎజెండాతో వస్తాడు. అభివృద్ధి చేయలేదు కాబట్టి ఎమ్మెల్యేలను మార్చామనే ఎజెండాతో రావచ్చు అనుకుంటున్నా.
ఓవరాల్‌గా మీరు ధర్మవరంలో ఎవరొస్తారనుకుంటున్నారు?
సత్యకుమార్ వస్తారండి, 100%, 100%.
సత్యకుమార్. పక్కా.